Vikarabad పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీవారి రజతోత్సవ బ్రహ్మోత్సవాలు నాలుగవ రోజు కన్నుల పండుగలు నిర్వహించారు. గురువారం ఆలయంలో సుప్రభాత సేవ, మహాభిషేకం, నైవేద్యం, మంగళహారతి, అర్చనలు, దర్శనాల అనంతరం శ్రీవారి కళ్యాణం ఆలయంలో ఘనంగా నిర్వహించారు. సాయంత్రం హంసవాహనంపై స్వామివారిని ఊరేగింపు నిర్వహించి ఊయల సేవతో వేడుక నిర్వహించారు. ఈ వేడుకల్లో ఆలయ ధర్మకర్త లక్ష్మీనారాయణ, ఆలయ నిర్వాహకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం ఉదక్యం జాతవేద సందేవ మహాదేవః కృష్ణాయ సూర్యం కృష్ణాయ జావర్తమానోనివ శరణమర్తమత్యం చ కేశవాయ స్వాహ,
నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః, హరయే శ్రీకృష్ణాయ నమః.
మాధవాయ స్వాహ, విష్ణవే నమః, అర్చిత ప్రార్చిత ప్రేమేడాధివర్జిత
అజంతపుత్రకామతపరం దృష్టవర్జిత
అర్చిత ప్రార్చిత. అందరు చెప్పండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యత్ సహజం పురస్తాద్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాద్ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. సంతోషితి
మధుక్షరణి
దీర్ఘామో భవంతు నః. హస్తం ప్రక్షాళ్య కేశవాయ స్వాహ, మాధవాయ స్వాహ, హరయే శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ నమః.
లౌకికజలేనాచమ్య నారాయణాయ స్వాహ, గోవిందాయ నమః, శ్రీ వెంకటేశాయ నమః. మంత్రిణే మంత్రాయ మంత్రగమ్యాయ లక్ష్మీశాయ లోకరక్షకాయ దేవకీ గర్భసంభూతాయ యశోవేకర్లాలికాయ వసుదేవ
ఇమం
అందరూ కూడా లేచి నిలబడండి.
వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి విష్ణునిలయే ప్రజాభవనాయ వెంకటేశాయ మంగళం. శ్రీరామచంద్రాయ పరివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కళ్యాణాయ వారివాసాయ శ్రీవేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాయ ఆచార్య మంగళం.
నీలాంజనాయ విద్మహే నిరాధారాయ ధీమహి.
శ్రీనివాస ప్రచోదయాత్.
మంత్రపుష్పాణి సమర్పయామి.
విద్యాబలం దైవబలం లక్ష్మీపదే శ్రీమస్మరామి.
లక్ష్మీపదే సావధాన సుముహూర్తే శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీకాంతాకుజకుంభ కుంకుమ పరీరం
ఓం పూర్వాచార్య కదంబ సేవితపరః శ్రీపాంచరాత్రాయ
విశ్వక్సేన విభీషణ ప్రభృతిర్భక్తైः సదా
సేవితః లక్ష్మీనారాయణ వివాహసమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతే రామా జగద్రక్షిణే కళ్యాణి సకలేశ్వరీ సరసిజా
భాగ్యావసంధాయినే
శోభాంగీ విమలేశ్వరీ విమలిని నారాయణి శ్రీసతి.
లక్ష్మీనారాయణ వివాహసమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరంగే గరుడాచలే చ సింహాచలే మందిరే వైకుంఠే కనకాచలే యతిగిరౌ
నారాయణాధ్యాసే
లోకాలోక మహాచలే చ నిశరౌ పుణ్యాచలే
శాశ్రయ లక్ష్మీనారాయణ వివాహసమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సమస్త ఫలదై శ్రీవైష్ణవై భక్తైర్భాగవతోత్తమైః ప్రతిదినం సంసేవ్యమానో హరిః.
శాస్త్రః లక్ష్మీనారాయణ వివాహసమయే కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం రాజా వరుణో ధ్రువం
సమస్త పితౄణాం నరకాది ఉత్తీర్య ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం బ్రాహ్మణ సహాయేన కారయిష్యే.
నరకాది ఉత్తీర్య ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక కన్యా మహాదానం బ్రాహ్మణ సహాయేన కారయిష్యే. ఓం అదానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య
అనంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యా పరివిజిత్యా భ్రియమాణస్య మహాజనోధ మధ్యే నమః. నమః ప్రకృతే సకాయేదా ప్రదాశిదా రౌద్రాయ నమో నిత్యాయ గౌర్య సాత్వికే నమో నమః. గోత్రాయ జయ గురుపుణ్య సిద్ధాయ నమో నమః. కళ్యాణ్యే భవతామృతే సిద్ధేశ్వర్యే నమో నమః. నైరుతే భూభృతాం లక్ష్మీ సర్వాణ్యే నమో నమః. దుర్గాయ కుమారాయ కాలాయ శ్రీకాయ దాత్యాయ సముద్రాయ నమో నమః. అతిసౌమ్యాయ రుద్రాయ నమో నమః. నమో జగత్ప్రతిష్ఠాయ వేదే కృతే నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మంగళమాంగళదేవతాభ్యో నమః. మంగళనీరాజనదీపం దర్శయామి. జలాదిక్యదీపం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కారం నమస్కారం కరోమి. మంత్రపుష్పం కాత్యాయనాయ విద్మహే కంఠే బధ్నామి సుభగే సహజీవ శరదాం శతం.
బధ్నామి శుభగే సహజీవ శరదాం శతం. ఓం మాంగళ్యం తంతునానేన
మాంగళ్యం తంతునానేన లోకజీవనహేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం.
మాంగళ్యధారణమహోత్తమహోత్తమస్తు
మాంగళ్యం తంతునానేన లోకజీవనహేతునా.
బ్రహ్మణే నమః ధ్యాయామి ధ్యానం బ్రహ్మణే నమః హరిద్రాకుంకుమసౌభాగ్యనానావిధ పరిమళద్రవ్యాన్ని సమర్పయామి. బ్రహ్మణే నమః సర్వోపచారార్థే అక్షరాన్ సమర్పయామి. ఓం బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాది శ్రీమదసురుచోమే నమః
బ్రహ్మణే నమః.
ఓం బ్రహ్మజ్ఞానం ప్రథమం పురస్తాది శ్రీమదసురుచోమే నమః సముద్ధ్యాం పురుషాంజలీనాం పురుషాంజలీనాం జలవృక్షణాం సువర్ణమాత్రైస్తాంబులై శుభైః యా ఫలైర్యా పుష్పైః ప్రసోదాస్తానో ముంచం శాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తిరోగరవాస్తు కర్మసముద్రస్తు ధర్మసముద్రస్తు వేదసముద్రస్తు శాస్త్రసముద్రస్తు ధనధాన సంపదస్తు ఇష్ట సంపదస్తు పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. ధర్మో మే కామ సమృద్ధ్యత, ధర్మో మే కామ సమృద్ధ్యత.
ప్రతిష్టాప్య ఆత్రేతాక్షిణజలం నిక్షిప్య తీర్థసర్వోపమోధ్యాయేత్యేవం ఓం అగ్నిం పరిసమోహనం
పరిస్తరణం
అగ్నిం పరిసమోహనం పరియుక్షణం పరిషేచనం పరిస్తరణం అగ్ని అలంకరణం. ఓం అగ్నయే నమః, ఉతవాయ నమః, ఉదాశనే నమః, కృష్ణవర్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదవే నమః, ఓం శ్రీయజ్ఞపురుషాయ నమః. ఓం చత్వారి శంఖాత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసో అస్య ప్రజార్థోపురుషమోదహో దేవమధ్యాం ఆవివేశ. ప్రచోదయాత్ స్వాహా. మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. మహాలక్ష్మీ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. విష్ణుపత్న్యై చ విద్మహే శ్రియా సఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా. విష్ణుపత్న్యై చ విద్మహే శ్రియా సఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా. విష్ణుపత్న్యై చ విద్మహే శ్రియా సఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహా. విష్ణుపత్న్యై చ విద్మహే శ్రియా సఖ్యై చ ధీమహి తన్నో నీలా
ఆత్మా.
హుతాశన స్వాహా.
ఓం
వైశ్వానరాయ విద్మహే. లలాట భస్మధారణం. ఓం వానస్తోకేతన ఏమానాయుష్మానోగోషుమానేశ్వర వీరాన్మానోర్భ్రవాజ.
इच्छा फल पावे। ओम जय जगदीश हरे, ओम जय जगदीश हरे, ओ प्रभु जय जगदीश हरे। भक्त जनों के संकट, दास जनों के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे। जय देव जय देव जय देव भगवान श्रीमद्भागवताचारं हरिवरारं वंदे।
పరబ్రహ్మ పరమేశ్వర పరబ్రహ్మ పరమేశ్వర తుమ సబ్కే స్వామి ఓం జయ జగదీశ హరే.
గోపాల జో జో దయాళ లాలి మురళీ లోల బాల మాంపాల జో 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 జో.
స్వస్తి సామ్రాజ్యం భోజ్యం.
లో భాగంగా తావు చేసుకోవటం, చోటు చేసుకోవటం అన్నటువంటిది విశేషమైనటువంటి ఆ విశేషమైనటువంటి పారాయణాన్ని మన ఆలయంలో మన మహిళలైనటువంటి వారు వివిధ సందర్భాలలో, బ్రహ్మోత్సవాలలో, మిగిలినటువంటి ఉత్సవాలలో, పర్వదినాలలో ఇవి చేయటం అన్నటువంటిది ఎంతో సంతోషదాయకమైనటువంటిది, బృందావనమైనటువంటిదని విన్నవిస్తూ ఉన్నాను.
పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ కస్తూరికాం సమంతాతిశేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహిని మరణమార్గభూషోజ్వలాం జపాకుసుమపాసురాం జపనిధౌ స్మరేదంబికాం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే. చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాభూతలికస్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషక వదనస్వర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మి పంచీతయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్థని నాభ్రాలవాల రోమాళి లతా ఫలకుచద్వయి లక్ష రోమాలతాధార సాసమున్నేయ మధ్యమ మద్ద పట్టబంధవళిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్రవాస్తతటీ తటి రత్నకింకిణి కారమ్య రసనా దామభూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మాతవోరుదయాజిత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత.
ఘనంగా సన్మానం చేయాలి.
మేడం, కొద్దిగా ముందు. ఓకే సార్, ఇక్కడ చూడండి.
చాలా ఇంట్లో ఉండాలి. ఏంటంటే ఇది రథోత్సవ వేడుకల
ఓకే, ఇక్కడ.